ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఎప్పటిలాగానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, సాయి బిడ్డలందరి కోసం తీసుకొచ్చారండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సాయినాథుని సందేశం ఏంటో మన తండ్రి మాటల్లోనే విందామా తల్లి. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇప్పుడే ఇది విను. నా మీద భక్తి నీకు నిజమైతే ఈ క్షణమే ఇది వింటావు. క్షణంలో ఒక అద్భుతం జరిపిస్తాను. నీకు నాపై ఉన్న నమ్మకాన్ని రెట్టింపు కూడా చేస్తాను. నమ్మి 2 నిమిషాలు విను బిడ్డ అని సాయినాథుడు అయితే చెప్తూ ఉన్నారండి. మరి బాబావారు ఎందుకు ఇంతలాగా చెప్తున్నారు? సాయినాథుడు ఇచ్చే సందేశం ఏం అందించబోతున్నారో, అద్భుతం అంటున్నారు, జరిపిస్తానంటున్నారు మన తండ్రి. మన సాయినాథుని మాటల్లోని విందామా? ఇలా చూడు బిడ్డ, ఇక అసలు కూడా ఏమాత్రం కూడా ఆలోచించవద్దు. నీకు నాపై ఉన్న భక్తి నిజమైతే, నువ్వు నన్ను నమ్ముకున్నది నిజమైతే ఇక నువ్వు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. అసలు ఏమాత్రం కూడా ఆలోచించవద్దు. నీ చుట్టూ ఉన్న 10 మంది 10 రకాలుగా మాట్లాడతారు. అయినా సరే నువ్వు వాటిని పట్టించుకుంటూ పోతే ఎలా చెప్పు, ముందుకు ఎలా వెళ్ళగలుగుతావు? కనుక అవి ఏమీ పట్టించుకోకుండా సంతోషంగా ముందుకు వెళ్ళు. ఎందుకో తెలుసా? ఈ రోజున నా బిడ్డ సంతోషంగా ఉండాలి అని ఒక మంచి శుభవార్తను చెప్పడానికి పరుగు పరుగున ఆగ మేఘాల మీద నీ వద్దకు వచ్చాను. నీ ముందుకు, నీ వాకిట ముందుకు వచ్చాను. నీకు ఒక మంచి అద్భుతం జరిపిస్తాను. నువ్వు కోరుకున్న మంచి వార్తను నీ చెవిన పడేలాగా చేస్తాను. అసలు నువ్వు అది చూడగానే వినగానే ఎంతో ఆనందిస్తావు. ఇది కదా సాయి నేను కోరుకున్నది, ఇక ఇప్పటికి నా కోరిక తీర్చావా తండ్రి అని ఆనందంతో ఎగిరి గంతులు కూడా వేస్తావు. ఇప్పుడే ఇది వినమ్మా, ఇక నీ కష్టాలన్నీ కూడా ఆఖరి ఘట్టానికి వచ్చేశాయి. నీ కష్టాలకు చివరి రోజు కూడా ముగింపు ఇచ్చే సమయం వచ్చేసింది బిడ్డ. ఇక నీకు సంతోషకరమైన కాలం ఆరంభం అయిపోయింది. భయపడవద్దు, ఆనందంగా ఉండు. ఇక నేను చెబుతున్నాను కదా, నువ్వు నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఆనందంగా ఎటువంటి సమస్యలు కష్టాలు ఏవీ లేకుండా హాయిగా జీవించబోతూ ఉన్నారు. నీకు అవసరమైన కాలం, నీకైన కాలం ఇప్పుడు ఆరంభమైంది. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, దేనికైనా ఒక సమయం రావాలి బిడ్డ. నీకైనా సమయం వచ్చేంత వరకు కూడా నువ్వు ఓపిక పట్టు అని. ఇక నువ్వు ఓపిక పట్టిన దానికి ఆ సమయం అనేది ఆసన్నమైంది తల్లి. ఇక నీకు సంతోషకరమైన కాలం వచ్చేసింది. ఇక ఈ క్షణం నుంచి నీ జీవితంలో ఉన్న కష్టాలు చికాకులు అన్నీ కూడా తొలగిపోయి బంగారం లాంటి భవిష్యత్తు నీకు రాబోతోంది. ఇప్పటి వరకు నువ్వు రోజు కన్నీరు కారుస్తూనే ఉన్నావు కదూ, ఇక చాలు.
ఆ కన్నీటికి బదులుగా నీకు ఆనంద బాష్పాలు ఇవ్వబోతున్నాను. ఒక్క క్షణం నీ బాధతో వచ్చిన కన్నీటిని తుడుచుకుని చూడు. అసలు నీ బాబా నీ చుట్టూ ఏం చేస్తున్నానో నీకు అర్థమవుతుంది. నీ కన్నీటిని పక్కన పెట్టి నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో ఒక్కసారి ఊహించుకో. ఆ ఊహల్లోనే జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా జరిగిన దాన్నే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? నువ్వు కోరుకున్నట్లుగా సరిగ్గా నీకైన కాలం అనేది ఉండబోతోంది. కొంచెం కొంచెంగా నీ కష్టాలు, బాధలు అన్నీ, నీకు ఎదురయ్యే ఆటంకాలు అన్నీ తగ్గుతాయి. ఇక నువ్వు చెయ్యాలి అని అనుకుంటున్నటువంటి పనులన్నీ కూడా సవ్యంగా ఎటువంటి ఆటంకులు, ఎటువంటి చికాకులు లేకుండా హాయిగా పూర్తవ్వబోతున్నాయి. ఇకపై తల్లి నేను చెప్తున్నాను కదా, నువ్వు ఏది కోరితే అది, ఏది అనుకుంటే అది అచ్చు అలానే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇక నీకైన కాలం వస్తుంది. అతి త్వరలోనే నీ సాయి ఆశీర్వాదంతో నీకు అంతా కూడా శుభమే జరగబోతోంది. నన్ను నమ్ము బిడ్డా, నమ్మకంతో ఉండు చాలు. నీ ఆశలను, కోరికలను, నీ సమస్యలను అన్నింటినీ తీర్చే బాధ్యత నాది. ఒకటి చెప్పనా, మంగళకరమైన విషయాలు ఎన్నో మరెన్నో నీ జీవితంలో జరగబోతున్నాయి, జరుగుతున్నాయి. ఇక నువ్వు ఊహించకుండానే నీ చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలు అయితే కూడా నువ్వు జరిపిస్తావు. ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ప్రయత్నిస్తే ఈ లోకంలో జరిగిందంటూ ఏదైనా ఉంటుందా చెప్పు? ఒక్కసారి ప్రయత్నించి చూడు, ఖచ్చితంగా ఫలితం నేను నీకు అందిస్తాను. స్వయంగా నా చేతులతోనే నీ జీవితాన్ని చక్కదిద్దుతాను. ఎన్ని అడ్డంకులు నీకు ఎదురైనా నిన్ను కాపాడే బాధ్యత నీ సాయి తండ్రిగా నాదే. నీకు తోడుగా ఎప్పుడు నేను ఉంటాను కదా. ఇక ప్రశాంతంగా ఉండు, ఆ ధైర్యంతోనే అడుగు ముందుకు వెయ్యి. నన్ను నమ్మిన వారిని సదా నా కంటికి రెప్పలాగా నేను కాపాడుకుంటాను అని నీకు తెలిసిన విషయమే కదా. మరి ఎందుకమ్మా చెప్పు దిగులు, భయము, బాధ? నిన్ను కాపాడుకునే పూర్తి బాధ్యత నీ సాయి తండ్రిగా నాదే. నువ్వు పడిపోతుంటే జాగ్రత్తగా పట్టుకునేది నేనే. అలా నువ్వు పడిపోయినప్పుడు నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టేది కూడా నేనే అని మరచిపోవద్దు. అప్పుడప్పుడు నీకు కొన్ని కష్టాలను కూడా ఇచ్చేది నేనే బిడ్డ. అలాగే నీ కష్టాలను ఇష్టాలుగా మార్చేది కూడా నేనే. ఇక అన్నీ జరిపించేది నేనే కనుక నీ బాబా నీకు ఏం చేస్తానో నీకు అర్థమవుతుంది కదూ. ఇప్పటికైనా సరే నువ్వు చేసే ధర్మమేనమ్మా నీకు నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు నమ్మిన న్యాయమే నిన్ను రక్షిస్తూ ఉంటుంది.
నా మనసు బాధపడినా గాయపడినా నా నామాన్ని స్మరిస్తున్నావు చూడు, నీ మనసు బాధపడినప్పుడు ఇక అప్పుడు నా నామమే నీకు మందులాగా మారి నీ మనసుకైన గాయాలను నయం చేస్తుంది. నా నామమే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. నీకు పూర్తి నమ్మకం నాపై ఉంచి కాస్త ఓపికగా ఉండు చాలు. కాలం జరిగిపోతున్నా ఆలస్యమైనా సరే నీకైనా పనులన్నీ నీకు తెలియకుండానే నీ వెనుక జరిపిస్తూ ఉన్నాను. నీ జీవితంలో నువ్వు ఒక మంచి మార్పును తీసుకురాబోతున్నాను. నువ్వు ఎదురు చూసే పనులన్నీ కూడా సవ్యంగా నేను జరిపిస్తాను. చూడు బిడ్డా, ఇప్పుడు కూడా నువ్వు నీ మనసు కోరుకొని జరిపించడానికి నీ ముందుకు వచ్చానమ్మా. నీలో నేను ఉండగా నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరం ఎందుకు చెప్పు. నేను ఎప్పుడు నీకంటి నీడలాగా నేను ఉంటున్నాను. ఇక హాయిగా ఉండు తల్లి. నీ పక్కనే నీ సాయి ఉన్నప్పుడు నీకు తప్పకుండా గెలుపు వచ్చే తీరుతుంది. నువ్వేదైతే జరగాలి అని కోరుకుంటూ ఆశపడుతున్నావో, నువ్వు నన్ను ప్రార్థిస్తున్నావో అది అలాగే జరిగి తీరుతుంది. ఒక్కొక్కసారి నీ ఆశలు నేను తీర్చడం లేదని నాపై నమ్మకాన్ని కోల్పోయావు. కొన్ని కొన్నిసార్లు నాపై అలకను కూడా చూపావు. నిజమే కదా. అయినా సరే బాధపడకు, నమ్మకం కోల్పోవద్దు. అలాంటి సమయంలో బాధపడుతూ నీ మనసుని గందరగోళం చేసుకోవద్దు. ఎందుకో తెలుసా? నీ మనసును గాయం చేసుకుంటే నీకే కదా బాధ. అలా కాకుండా నువ్వు నాపై నమ్మకంతో ఇంకా నాకు దగ్గరవ్వు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానని చెప్తున్నాను కదా తల్లి. నువ్వు భయపడినట్లు ఇక్కడ ఏది జరగదమ్మా. అసలు నేను జరగనివ్వను. నువ్వు ధైర్యంగా ఉండు. అన్నీ నీకు అనుకూలంగా జరిగేలాగా చేస్తాను. నీ కోరికలు ఆశలు అన్నీ కూడా నేను నెరవేరుస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఆనందంగా ఉండు తల్లి. నీ బాబా నీకు తోడు ఉండగా ఎలాంటి దిగులు నీకు అవసరమే లేదు. నాపై నమ్మకంతో ఉన్నావు కదా, నువ్వు ఏమాత్రం కంగారు పడకు, ఆనందంగా ఉండు. అన్నీ నేను మారుస్తాను. నేను సవ్యంగా ఉండేలాగా చూస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు. నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతంగా మనకి సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. మరి మీ అందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించిందనే అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్నారా? ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. మీరు ఇచ్చిన సపోర్ట్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. దానివల్ల బాబావారు మరికొంతమందికి ఈ సందేశం అందుతుంది. తప్పకుండా సాయి బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మీరందరూ కూడా ఇలాగ బాబావారి సందేశాలను వింటూ మాకు ఎంతో మంచి జరిగింది అని చెప్తున్నారు చూడండి. వాళ్ళు కామెంట్ సెక్షన్లో పెట్టే మెసేజ్ల్లో మాకు ఇది మేము ఇలా అనుకున్నాము, మాకు ఇది ఈరోజు ఇలా జరిగింది, నిజంగా మా అదృష్టం అనేది మాకు కలిసి వచ్చింది, బాబావారు ఎంతో చక్కగా మాకు విడమరచి అరటిపండు వలిచినట్టుగా మాకు చెప్తూ ఉన్నారు. నిజంగా మీరు చెప్తుంటే స్వయంగా బాబావారే వచ్చి మాకు చెప్తున్నారా అన్న ఫీలింగ్ అనేది మాకు కలుగుతుంది అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. నిజంగా మీ అందరి జీవితాల్లో బాబావారు ఇటువంటి మార్పుని తీసుకురావడం నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ క్షణంలో ఏదైతే ముఖ్యమో అది, ఏది కావాలో అది మీకు దగ్గరకు చేస్తాను అని బాబావారు అంటూ ఉన్నారు. అది ధనమైనా సరే, మనుషులైనా సరే, ఆరోగ్యమైనా సరే, సంతానమైనా సరే, ఇలా ఏదైనా సరేనండి. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మీకు ఏది కావాలో అది నేను తప్పకుండా మీకు వస్తుందమ్మా, మీ ఖాళీ చేతులను నిండుగా నింపి నేను అందిస్తాను తల్లి అని సాయినాథుడు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఈ విధంగా ఈరోజు బాబావారు అత్యద్భుతమైన అవకాశాన్ని ప్రసాదించబోతున్నారు. ఏ బిడ్డలకైతే ఏదైతే అవసరం ఉందో అవన్నీ కూడా సాయినాథుడు తన బిడ్డలకు అతి త్వరలోనే ఖాళీ చేతులతో ఉన్న తన బిడ్డ చేతులను నిండుగా ఉంచుతాను అని అంటూ ఉన్నారు. ప్రతి బాబా బిడ్డ కోరిక నెరవేరి ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా బాబా వారికి ధన్యవాదాలు చెప్పడానికి ప్రతి బాబా బిడ్డ కూడా మనస్ఫూర్తిగా బాబా గుడికి వెళ్ళి ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఈరోజు సాయినాథుని సందేశం. మీకు ఎంతగానో కనెక్ట్ అయిందనే నేను అనుకుంటూ ఉన్నాను. మరి మీరందరూ కూడా బాబావారు ఏది చెప్పినా కూడా బాబావారి బాటలో మనం నడిచి తప్పకుండా బాబావారి వీడియోకైతే లైక్ ఇచ్చేద్దాం. అంతవరకు మరొక వీడియో కలుసుకునేంత వరకు నేను మీ అందరి నుండి సెలవు తీసుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. మీకందరికీ కూడా మీ గురించి బాబావారి గుడికి వెళ్ళినప్పుడు చెప్తూ కూడా ఉంటాను. బాబా ఎవరైతే నీ బిడ్డలు బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంచెం ధైర్యాన్ని ఇచ్చి మాకు నువ్వు ఉన్నావు అని చెప్పి మాకు ధైర్యాన్ని నింపుతున్నందుకు వేల వేల ధన్యవాదాలు తండ్రి అని చెప్పి. నిజమండి, బాబా బిడ్డలకి బాబా ఇచ్చే సందేశాల ద్వారా ఆ ధైర్యం అనేది ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు బాబా వారికి ఈ విధంగా కృతజ్ఞతలు కూడా చెప్తూ ఉన్నారు. మా జీవితమే మారిపోతుంది అని చెప్తూ ఉన్నారు. నిజంగా బాబావారు పంపించిన ఈ సందేశం మీ అందరికీ ఎంతగానో నచ్చింది అనుకుంటున్నాను. బాబావారి పాదాలను పట్టుకుంటే మనకు ఎప్పుడైనా సరేనండి, మనకు కావాల్సింది మనకు బాబావారు ఇస్తారు అన్న నమ్మకం మనందరికీ ఉంటే చాలు. ఎప్పుడైనా సరే ఇవాళ కాకపోతే రేపు మనకు కొంచెం లేట్ అయితే అవ్వవచ్చేమో, కానీ ఇవ్వటం అయితే మాత్రం కన్ఫామ్. అది బాబావారే చెప్పారు, ఆలస్యమైనా సరే తల్లి నువ్వు కోరింది నీ చేతిలో పెట్టే తీరుతానమ్మా అని చెప్పి. మరి బాబావారు ఇచ్చేదానికోసం మనం ఎదురు చూస్తున్నామా? అసలు బాబావారు మనకి ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అది మనం అడుగుతున్నామా? నేను నువ్వు అడిగింది ఇచ్చేంత వరకు నువ్వు ఏదైతే అడుగుతావో నేను కావాలనుకున్నది నేను అప్పటి వరకు ఇస్తూనే ఉంటానమ్మా అని ప్రతిజ్ఞ పూనారు.
మనందరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.